దేవునికి స్తోత్రం. అందరికీ నా హృదయపూర్వక వందనాలు. Praise the lord. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించును గాక. ఈరోజు దేవా దేవుడు మనందరి కొరకు తెలియపరిచిన అద్భుతమైన చక్కటి వాక్య సందేశం సామెతల గ్రంథము ఎనిమిదవ అధ్యాయం ఇరవై ఒకటో వచనం. నన్ను ప్రేమించు వారిని ఆస్తికర్తలుగా చేయుదును, వారి నిధులను నింపుదును. దేవునికి సమస్తమేమో కలుగును గాక. ఈ గొప్ప వాగ్దానం మనందరి జీవితాలు నెరవేర్చబడును గాక. ఆమేన్. మనం ఎప్పుడైతే దేవుణ్ణి ప్రేమిస్తామో, ప్రేమించే విధంగా ఉంటామో, దేవుడు మనల్ని ఆస్తికర్తలుగా చేస్తానని గొప్ప వాగ్దానాన్ని ఇస్తూ, నేను వారికి ఉన్న నిధులను, వారికి ఏదైతే ఉందో దాన్ని ఇంకా నేను నింపబోతాను, వెల్తిగా ఉంచను, నేను నింపబోతున్నాను, ఆస్తికర్తలుగా వారిని చేస్తాను అంటే గొప్ప మాట ఇస్తున్నాడు. ఈరోజు ఏమి లేదని బాధపడుతున్నావేమో, ఒకవేళ నా బ్రతికింది, అందరికీ అన్ని రకాలుగా అన్ని సదుపాయాలు వారికి ఉన్నాయి, అన్ని రకాలుగా వాళ్ళు ఎంతో చక్కగా ఉంటా ఉన్నారు, కానీ నా జీవితం ఏంటి ఇలా ఉంది అని చెప్పేసి బాధపడుతూ దిగులుతో ఉన్నాయేమో. అందుకే నా దేవుడు చెప్తాను, నువ్వు నీవు నీ దగ్గర నీ దగ్గర కలిగి ఉంది ఏంటంటే దేవుని ప్రేమ. నీ దగ్గర నువ్వు దేవుని ఎక్కువ ప్రేమించే గుణం నీలో ఉంది కనుక నిన్ను ఖచ్చితంగా దేవుడు ఆస్తికర్తలుగా చేస్తాడు. హల్లెలూయా. నిన్ను ఖచ్చితంగా నీకున్నటువంటి సమస్తాన్ని దేవుడు దీవించబోతా ఉన్నాడు. నీకున్నటువంటిది ధనధాన్య రాశులు, వెండి బంగారములు, ఆస్తిపాస్తులు లేకున్నా కానీ నీకే నీ దగ్గర ఏముందంటే దేవుని ప్రేమించే మంచి గుణం ఉంది. ఆ గుణము ఏం చేస్తుందంటే నీ నిధులను నింపే విధంగా చేస్తుంది, నిన్ను ఆస్తికర్తలుగా చేస్తుంది. ఈరోజు నువ్వు ఏది పొందుకోలేక పొందుకోలేకపోతున్నానని బాధపడుతున్నావో నా దేవుడు దాన్ని పొందుకునేలాగా చేయబోతా ఉన్నాడు. అది ఆరోగ్యమైన, ఐశ్వర్యమైన, సంతోషమైన, సమాధానమైన ఏదైనా కానీ దేవుడు నీకు ఇవ్వాలని ఆశపడతాను. ఎందుకంటే నువ్వు దేవుణ్ణి ప్రేమిస్తున్నావు కనుక. దేవుణ్ణి ప్రేమించే వారికి, అనగా ఆయన సంకల్పం పిలువబడిన వారికి సమస్తము మేలు నిమిత్తమే సమకూడి జరుగుతుందని దేవుని వాక్యం ఉంది కదండి. మరి దేవుని నువ్వు ప్రేమిస్తున్నావా? నువ్వు దేవుని ప్రేమిస్తే ఖచ్చితంగా నీ జీవితం అద్భుతంగా అద్భుతకరంగా మార్చబడబోతుంది. కానీ కనుక దేవుని బిడ్డలారా, దేవాదేవుడు రోజు తెలియపరుస్తున్నట్టు ఈ గొప్ప మాటను బట్టి నమ్మి ముందుకు సాగు. ఈరోజు ఏమి లేదని బాధపడుతున్నామేమో, నా పరిస్థితి ఇంతే అని బాధపడుతున్నామేమో, దేవుని వాగ్దానం ఉంది. ఈ వాగ్దానం ఎత్తిపడి ప్రార్థన చేయి, నింపుతానన్నాడు కదా. వెల్తీగా ఏమాత్రం ఉంచాడండి, నింపే దేవుడు మన దేవుడు. వెల్తీగా ఉంచాడు ఎప్పుడు కూడా. మనుషులైతే సగం సగం కొలుస్తూ ఉంటారు, వెల్తీ వెల్తీగా కొలుస్తూ ఉంటారు. కానీ దేవుడు అలాంటి వాడు కాదు. ఆయన పూర్తిగా ఆయన పూర్తిగా నింపే దేవుడు. నింపుదును. గొప్ప మాట అండి. నిజంగా ఈ మాట మన జీవితాలు మార్చబడే విధంగా, మన జీవితాలు సంతోషపరంగా సంతోషించే విధంగా ఈ మాట మనల్ని ఉజ్జీవింపజేస్తూ ఉన్నది.
దేవుని దేవుని ప్రేమను పొందుకుంటున్న నీవు తిరిగి నువ్వు ప్రేమించకపోతే ఎలాగా? ఈరోజు రక్షణ పొందానంటున్న చెప్తున్న నీవు దేవుడిని ప్రేమిస్తున్న నీకోసం ప్రాణత్యాగం చేశాడు కనుక మరి నీవు తిరిగి ఏం చేయగలుగుతున్నావు? నువ్వు తిరిగి దేవుని ప్రేమిస్తున్నావా, ప్రేమించట్లేదా? అప్పుడు నేను నా దేవుడు చెప్తున్నాడు, నీ జీవితం ఖచ్చితంగా మార్చబడుతుంది, నీ జీవితం అద్భుతంగా ఉండబోతుంది. నీ దగ్గర ఉన్నది ఈ ప్రేమ అనే ఆయుధం ద్వారా నీవు గొప్ప ఆశీర్వాదానికి కారకుడుగా మార్చ మార్చబడబోతున్నావు. అనేకుల ముందు తల ఎత్తుకుని తిరగబోతున్నావు. నిన్ను తోకగా ఉంచాడు దేవుడు ఎంత మాత్రం కూడా తలగా ఉంచే దేవుడై ఉన్నాడు. కనుక ప్రియాతి ప్రేమనంటి దేవుని బిడ్డ, నీ పరిస్థితి ఏది? ఈరోజు పేదరికంతో కొట్టుమిట్లాడుతున్నావా? నువ్వు దేవుని ప్రేమిస్తున్నావు, అది ప్రేమించే గుణం నీకు ఉంది కనుక నువ్వు పేదవాడే కాదు. నిజమే, దేవుని ప్రేమిస్తే దేవుడు ఖచ్చితంగా తిరిగి రిటర్న్ గిఫ్ట్ ఖచ్చితంగా ఇస్తాడు. ఈరోజు నిన్ను బలపరుస్తూ నీకున్నటి సమస్యను విడుదల కలగజేయడానికి ఈ మాట తెలియపరుస్తున్నాడు. ఒకవేళ అనుకోవచ్చు, నాకు ఇప్పటికే ఉన్నాయి సమస్య ఎన్నో ఉన్నాయి, ఉన్న ఆర్థిక ఇబ్బందులు నాకు ఎన్నో ఉన్నాయి, ఇప్పుడు ఈ వాగ్దానం ఎట్లా నెరవేర్చబడుతుందంటే ఏమీ లేనప్పుడే దేవుని వాగ్దానము యాక్టివేట్ అవుతుంది. ఏ అన్నీ ఉన్నప్పుడు మనకు దాని విలువ, దాని వాల్యూ తెలియదు. కానీ దేవుడు ఈరోజు నీ దగ్గర ఉన్నా లేకున్నా కానీ దాన్ని చూసిన దేవుడు నీ జీవితంలో గొప్ప పెనుమార్పు తీసుకురానే ఉద్దేశంతో ఈ వాగ్దానాన్ని ముందు ఉంచుతా ఉన్నాడు. కనుక ప్రియ దేవుని కుమారుడు కుమార్తె, ఎక్కడి నుంచి మాట్లాడుతున్నా కానీ నీ జీవితం మీకు సస్యశ్యామలంగా సంతోషకరంగా ఉండబోతుంది. తద్వారా దేవుని మేలు ఆశీర్వాదం. ఎందుకంటే నీ ఒంటరితనం నీకు ఉండదు, నీ నీ యొక్క కష్టం నీకు ఉండదు, నీ బాధ నీకు ఉండదు, నీ సమస్య నీకు ఉండదు. అన్నింటిని తీసివేస్తాను, నిన్ను నేను ఆశీర్వాదకరంగా మారుస్తాను, ఆస్తికి కర్తగా చేస్తాను, నీ నిధులను నేను నింపబోతున్నానని గొప్ప ధైర్యపరిచే మాట తెలియపరుస్తుండగా దేవుడు ఇస్తున్నటువంటి ఈ యొక్క వాగ్దానాన్ని పొందుకొని ముందు సాగుదాం. కేవలము ఆర్థికపరమైన అవసరం మాత్రం తీర్చబడడం కాదని అన్ని రకాలుగా దేవుడు తన కృపను విస్తరింపజేసి మనందరికీ తన యొక్క కాపుదల సంరక్షణలో ఆశీర్వాదాలు పొందేలాగా దేవుడు చేయను గాక. ఆమేన్. ఈ వాగ్దానము నమ్మినట్లయితే కళ్ళ మూసుకు ప్రార్థన చేస్తున్నాం. ప్రార్థన. మహాగణుల పరిశుద్ధుల ప్రేమ గల తండ్రి, వందనాలు, స్తోత్రములు. అద్భుతమైన గొప్ప వాగ్దానం మీరు మా ముందు వందనాలు చేసాం తండ్రి. మా జీవితంలో ప్రభా తండ్రి అయినా ప్రభా నీ గొప్ప కార్యం జరిగింపచేయండి, సహాయం తెచ్చి వేడుకుంటున్నాం తండ్రి. అద్భుతాలు చేసే దేవుడు, ఆశ్చర్యకార్యాలు చేసే దేవుడు ప్రభా తండ్రి మీరే అయ్యా మమ్మల్ని ప్రభా తండ్రి తండ్రి ప్రభా ఆశ్రయించి వేడుకుంటున్నాం. మా అంతట మేము ఎదగలేము, ఆశ్రయించబడలేము, కానీ నీ మాట ద్వారా, నీ వాక్యం ద్వారా, నీ వాక్కు ద్వారా మేము ఆశ్రయించబడతామని నమ్మి సూచిస్తున్నాం, కనపరుస్తున్నాం తండ్రి. ఈ గొప్ప వాగ్దానము ద్వారా మా జీవితాలు కట్టబడినట్టుగా సహాయం దయచేయమని మమ్మల్ని తగ్గించుకుంటూ మీ నామాన్ని మాత్రమే హెచ్చిస్తూ నజరేయుడైన యేసు శ్రేష్టమైన నామములో కృతజ్ఞతలతో అడిగి వేడుకుని పొందుకుంటున్నాము తండ్రి. ఆమేన్.